B ten news కి స్వాగతం. నేను మీ దివ్య.
తూర్పుగోదావరి జిల్లాలోని అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి పవిత్రోత్సవాలకు వినియోగించే పవిత్రమాలలను నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేశారు. ఇందులో భాగంగా అహోబిలం దేవస్థానం ముద్రకర్త ప్రధాన అర్చకులు శ్రీ కిడాంబి వేణుగోపాలాచార్యులు, మానియార సౌమ్య నారాయణ స్వామి, కళ్యాణ స్వామి మరియు శ్రీ అంతర్వేది దేవస్థానం ముఖ్య అర్చకులు శ్రీ పెద్దింటి రామ శేషాచార్యులు, ముఖ్య అర్చక గోవర్ధనం లక్ష్మీ నరసింహ రాజేష్ అర్చకులకు పవిత్రమాలలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరంగారావు గోష్ఠి సభ్యులు పాల్గొన్నారు.
వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. భగవత్ దేవాలయం నందు ప్రతి ఒక్క క్షేత్రంలో న్యూనాదిరేవ శాంత్యర్థం పవిత్రోత్సవమని సంవత్సరంలో భగవంతునికి జరిగిన పూజలో లోపములలో ఉపచార అపచారములను భగవంతుడు శాంతిపరచుటకు పవిహి త్రయతే ఇది పవిత్రం, సమస్త పాపములను నశింపు చేసే ఈ యొక్క పవిత్రమాలలు పట్టు పవిత్రం. ఈ పవిత్రమాలను భగవంతునికి నాలుగు రోజులు, ఐదు రోజుల పాటు, ఏడు రోజుల పాటు సమర్పించి తదనంతరం భక్తులందరికీ వినియోగం చేసే ఒక అనవాయకం. మన ఆంధ్ర రాష్ట్రంలో కొలువున్న అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరం ఈ పవిత్రోత్సవ కార్యక్రమం జరపడం నెల ఒకటే తేదీ నుంచి పవిత్రోత్సవం అత్యద్భుతంగా నాలుగు రోజుల పాటు జరుగుతుంది.
రేపు ఒకటి నుంచి నాలుగు.
ఆ దానికి పూర్వాంగంగా ఈ యొక్క పవిత్రమాలను అహోబిల క్షేత్రంలో అకారంలో ప్రారంభించిన అహోబిల క్షేత్రంలో స్వామివారికి సమర్పించి వారు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్లి అక్కడ పవిత్రోత్సవం జరిపి భక్తులందరికీ వినియోగిస్తారు. కనుక ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమంలో భక్తులెల్లరూ అహోబిల క్షేత్రమే కాకుండా అంతర్వేది క్షేత్రంలో పూర్ణంగా సేవించి వారి యొక్క దివ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభించి వారందరూ క్షేమంగా ఉండాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దత్యాది అత్యంత వైభవాతం జరిగి క్షేమంగా ఉండాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య చరణారవిందంలో ఇక చెప్పి కోరుతూ సర్వోప్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియా చ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్య.
ఈ పవిత్ర మాలలు కైంకర్యం దాదాపు జరిగి ప్రారంభించినప్పటి నుంచి ఈ అహోబిల నరసింహస్వామికే కాకుండా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క భక్తులు, వైకుంఠవాసి శ్రీమాన్ రంగరావు వారి బృందం, వారి యొక్క మిత్రులు అందరూ కలిసి వారి తరపున ఈ యొక్క పవిత్రోత్సవానికి ఈ పవిత్రమాలను భగవంతుని సమర్పిస్తారు. వారికి, వారి కుటుంబం సభ్యులందరికీ సర్వ విధమైన క్షేమం కలిగి నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభించాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తున్నాం.